ఈరోజు నేను ఈ వీడియోలో dal rice లేదా sambar rice ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే నా ఛానల్ని subscribe చేసుకోండి. ఈ రెసిపీని మనం బ్రేక్ఫాస్ట్లోకి కానీ, లేకపోతే లంచ్లోకి కానీ, డిన్నర్లోకి కానీ, ఏ టైంలో తిన్నా కానీ చాలా టేస్టీగా ఉంటుంది. అండ్ అలాగే ఇందులో అన్ని వెజిటేబుల్స్ అండ్ పప్పులు కలిపి చేస్తాం కాబట్టి పిల్లలకి కూడా మంచిగా ప్రోటీన్ అండ్ న్యూట్రియన్స్ కలిగి ఉన్న food కాబట్టి మీరు ఏ టైంలో అయినా నిస్సందేహంగా చేసి పెట్టొచ్చు పిల్లలకి. సో ఈ ప్రాసెస్ ఎలా చేయాలో చూపిస్తున్నాను, చూసేయండి. ముందుగా మనం ఒక గ్లాసు బియ్యం తీసుకొని మిగతావన్నీ పావు కప్పుతో కొలిచి మనం వేసుకుంటే ఈ sambar rice అనేది టేస్టీగా వస్తుంది. ఇక్కడ నేను ఒక గ్లాస్ బియ్యం తీసుకుంటున్నాను. ఒక గ్లాస్ బియ్యానికి పావు గ్లాస్ ఆఫ్ ఎర్ర కందిపప్పు, పావు గ్లాస్ నార్మల్ కందిపప్పు, పావు గ్లాస్ ఆఫ్ పెసరపప్పు తీసుకుంటున్నాను. మీకు కావాలంటే ఇంకో పావు గ్లాస్ శనగపప్పు తీసుకోవచ్చు, లేకపోతే మినుములు తీసుకోవచ్చు. అంటే నల్లని పొట్టు మినుములు ఉంటాయి కదా, ఆ పొట్టుతో ఉన్న మినుములు కూడా తీసుకోవచ్చు. ఇప్పుడు వీటన్నింటినీ ఒక 2-3 సార్లు మంచిగా వాటర్తోని శుభ్రం చేసి ఒక అరగంట నుంచి గంట సేపు నానబెట్టుకోండి. నానబెట్టుకోవడం వల్ల పప్పులన్నీ త్వరగా ఉడుకుతాయి అండ్ డైజెషన్కి కూడా చాలా మంచిది. అలా నానబెట్టుకొని పక్కన పెట్టుకున్నాక ఇప్పుడు మనం ప్రాసెస్ స్టార్ట్ చేద్దాము. నేను రైస్ కుక్కర్లో వండుకుంటున్నాను, అందుకనే నెయ్యి కానీ ఆయిల్ కానీ వేసుకోండి. నేను నెయ్యి వేసుకుంటున్నాను. ఒక 2 స్పూన్ల నెయ్యి వేసుకొని సాజీరా, ఇలాచి, లవంగాలు, మిరియాలు, ఒక బాస్మతి ఆకు, అంటే మనం బిర్యానీకి కానీ బగారా రైస్కి ఎలా అయితే తీసుకుంటామో అలా స్పైసెస్ అన్నీ వేసుకొని అవి కాస్త నేతిలో కొంచెం ఫ్రై చేసుకోవాలండి. మీకు ఈ స్పైసెస్ వద్దు అని అనుకుంటే మీరు స్కిప్ చేసుకోవచ్చు. ఓన్లీ బాస్మతి ఆకు వేసుకున్నా కానీ మంచి ఫ్లేవర్ని ఇస్తుంది. స్పైసెస్ కొంచెం వేసుకుంటే ఇంకా టేస్టీగా ఉంటుందన్నమాట. ఈ రెసిపీలో మీ దగ్గర ఏం వెజిటేబుల్స్ ఉన్నా అవన్నీ చక్కగా వాడుకోవచ్చండి. నేను ఇప్పుడు ఆనియన్స్, క్యారెట్స్ అండ్ ఆలు, పచ్చి బఠానీ ఉంటే వేసుకుంటున్నాను. మీరు కాలీఫ్లవర్ వేసుకుంటే మాత్రం టేస్టింగ్ కొంచెం ఎన్హాన్స్ చేయొచ్చు అనమాట. బీన్స్ కూడా వేసుకోండి. ఇప్పుడు దీంట్లోకి మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ అండ్ పసుపు వేసి పచ్చివాసన వచ్చేదాకా ఫ్రై చేసి పెట్టుకోవాలన్నమాట. అన్ని వెజిటేబుల్స్ వేస్తున్నాం కాబట్టి చాలా హెల్తీ రెసిపీ అండి, తప్పకుండా ట్రై చేసి చూడండి మీరు ఒకసారి. ఇందాక మనం వేసుకున్న కూరగాయలన్నీ కాస్త ఫ్రై అయిన తర్వాత మీడియం సైజు అయితే 2, పెద్దదైతే ఒక టమాటో మంచిగా సన్న ముక్కలుగా కట్ చేసి వేసుకొని ఆ టమాటోలు కూడా కాస్త మగ్గిన తర్వాత రుచికి సరిపడా ఉప్పు, కారం, కాస్త ధనియాల పౌడర్ వేసుకోవాలి. నేను 1.5 టేబుల్ స్పూన్ల కారం, 1 టేబుల్ స్పూన్ ఉప్పు, 1 టేబుల్ స్పూన్ అంతా ధనియా పౌడర్ వేస్తున్నాను. ఆ క్లిప్ మిస్ అయిందండి, అందుకే చూపించలేకపోయాను. మనం వేసుకున్న కూరగాయలకి ఉప్పు కారం పట్టేలాగా ఒక 2-3 నిమిషాలు వాటిని బాగా ఫ్రై అవ్వనివ్వాలండి. ఇందాక మనం కడిగి పెట్టుకున్న బియ్యం పప్పులన్నీ నానబెట్టుకున్నాం కదా, అవి పప్పులు అవన్నీ వేసేసుకొని కొంచెం ఒక 2 నిమిషాలు బాగా ఫ్రై చేసుకోవాలండి. అప్పుడు ఏంటంటే టేస్ట్ బాగుంటుంది. చాలామంది విరిగిపోతాయి బియ్యం వాటర్ లేకపోతే అని అనుకుంటారు. కాకపోతే దాంట్లో ఉన్న నీరుతోనే ఈ ఆయిల్లో ఫ్రై చేస్తే టేస్ట్ చాలా బాగా వస్తుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. ఇప్పుడు సరిపడా మన రైస్కి, కూరగాయలకి, పప్పులకి సరిపడా నీళ్లు పోసుకోవాలి. నేను 5 గ్లాసుల వాటర్ పోసుకున్నాను అన్నింటికి కలిపి. అండ్ హాఫ్ గ్లాస్ దాకా చింతపండు రసం పోసుకుంటున్నాను. అంటే నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకొని చింతపండు రసం వేసుకున్న తర్వాత కొత్తిమీర, కరివేపాకు, పుదీనా వేసుకుంటున్నాను. ఈ రైస్కి మనం పుదీనా వేస్తే చాలా మంచి ఫ్లేవర్ వస్తుంది అనమాట. ఆ స్మెల్ చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది. దీనికోసం తప్పకుండా మీరు పుదీనా వేసేలాగా చూడండి. పుదీనా వేస్తే చాలా మంచి ఫ్లేవర్ వస్తుంది. మనం బగారా రైస్లో కానీ, పప్పుచారులో కానీ, ఇలాంటి రైసెస్లో పుదీనా వేస్తే ఆ ఫ్లేవర్ అనేది చాలా బాగా వస్తుంది. ఇప్పుడు ఒకసారి అంతా కలిసేలాగా కలుపుకొని మూత పెట్టి లో టు మీడియం ఫ్లేమ్లో 3 విజిల్స్ వచ్చేదాకా ఉడికించుకోవాలి. వెంటనే మూత తీయకుండా ఆవిరంతా వెళ్ళిపోయే తర్వాత ఒక 5 మినిట్స్ తర్వాత ఓపెన్ చేస్తే చాలా బాగా వస్తుంది అనమాట రైస్. మీకు అర్జెంట్ ఉంటే వెంటనే ఓపెన్ చేసేసుకోవచ్చు. అంతే అండి, మన dal rice or sambar rice ready అయిపోయినట్టే. ఇంత హెల్దీ అయిన రెసిపీ మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో షేర్ చేసుకోండి. అలాగే నా వీడియోస్ కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ subscribe చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నా వీడియోస్ అన్నీ మీకు రెగ్యులర్గా అప్డేట్ వస్తాయి.